అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి గారి క్యారెక్టర్ గురించి మనం కొన్ని విషయాలు చర్చిద్దాం. ముఖ్యమంత్రిగా ఉండవలసిన వ్యక్తి క్యారెక్టర్ చాలా హుందాగా ఉండాలి. ఆయన క్యారెక్టర్లో పలు షేడ్స్ ఉన్నాయి. ఒక వ్యక్తికి ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నా, నాకు ఒక క్యారెక్టర్ ఉంటుంది, నేను అదే క్యారెక్టర్లో బతుకుతాను. ఇంకెదుటి వాళ్ళు ఏదో వాళ్ళకు క్యారెక్టర్ ఉంటారు, అదే క్యారెక్టర్లో బతుకుతారు. కానీ ఈయనలో మాత్రం రకరకాల క్యారెక్టర్లు. తనకు ఏదైనా వ్యతిరేకమైతే అంతవరకు ఆ క్యారెక్టర్లో జీవించిన వ్యక్తి సడన్గా ఆ క్యారెక్టర్ని చేంజ్ చేసేస్తాడు. ఆయన ఇమీడియట్గా మార్చేస్తాడు. మళ్ళీ నేను అప్పుడు ఆ క్యారెక్టర్లో ఉండుంటే మళ్ళీ వేరే క్యారెక్టర్లోకి వచ్చినా అన్న ఆయనకు షేమ్ కూడా ఉండదు. అటువంటి క్యారెక్టర్ ఉన్నది ఆయనది. ప్రతి స్థాన స్థానానికి ఈ స్థానం మీద ఒక క్యారెక్టర్, పక్క స్థానం మీద పోతే ఇంకో క్యారెక్టర్, ఇంకో స్థానం మీద ఇంకో క్యారెక్టర్. దానం నాగేందర్ మీద ఆయనకు ఒక అభిప్రాయంతో ఉండి ఒక క్యారెక్టర్, మళ్ళీ ఎలక్షన్ రాగానే మళ్ళీ ఆయనను చేర్చుకొని మళ్ళీ కొత్త క్యారెక్టర్, నిరుద్యోగుల మీద అప్పుడు అదొక క్యారెక్టర్, మళ్ళీ నిరుద్యోగుల మీద ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక క్యారెక్టర్. అట్లా విభిన్నమైన షేడ్స్ ఉంటాయి ఆయన క్యారెక్టర్లో. స్థానంను బట్టి, సమయాన్ని బట్టి క్యారెక్టర్ చేంజ్ చేస్తుంటాడు రేవంత్ రెడ్డి. ఒక పదం వాడచ్చా వాడదా తెలియదు, కానీ క్యారెక్టర్ అనేది కాపాడుకోలేని వాడు అసలు మనిషి కిందకే జమ కట్టదు నన్ను అడిగితే. క్యారెక్టర్ ముఖ్యం మనిషికి. మనం ఏం మాట్లాడుతున్నాం, నేను మాట్లాడిన మాటలతో ప్రజల్లో ఎలా ప్రభావం ఉంటుంది, ఆ ప్రభావము ప్రజల్లో ఎంత ఘోరంగా నాటుకుపోతుంది అన్న సోయి ఉండాల మంచి క్యారెక్టర్లో ఉన్న వ్యక్తి. ఎందుకంటే హానరేబుల్ ముఖ్యమంత్రి, గౌరవనీయ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఒక మంచి క్యారెక్టర్ ఉండాలి. కానీ పెద్దలన్న గౌరవం లేదు, వయసులో ఉన్నారన్న గౌరవం లేదు, ఎవరన్నా గౌరవం లేదు, నోటికి ఎంత సొంత మాట్లాడతాడు. అందున పరుష పదజాలం, పరుష పదజాలం అంటే ఇంకా మనం చదవలేము, అంత ఘోరంగా మాట్లాడతాడు. మీడియా ఉన్నదన్న ఆయనకు సోయి లేదు, పత్రికలు రాస్తాయన్న సోయి లేదు, పబ్లిక్ చూస్తున్నారన్న సోయి లేదు, బుద్ధిజీవులు చూస్తున్నారన్న ప్రసంగం సోయి లేదు, ఏం లేదు. ఆయన ఆయన నోట్లో ఉన్నది ఆయన మనసులోకి వచ్చింది అనేయడమే. ఇదే విపరీతమైన క్యారెక్టర్. ఈ విపరీత ధోరణితో ధోరణిలో ఉన్న క్యారెక్టర్ అతన్ని రేపు తెల్లారి నిండా ముంచబోతోంది. ఈ క్యారెక్టర్ అతనికి రేపు తెల్లారి ఇబ్బందికరంగా మారనుంది. ఈ క్యారెక్టర్లో ఉన్న వ్యక్తి పాలనకు అనర్హుడు. ఈ ఇటువంటి విపరీతమైన ధోరణి పెట్టుకున్న క్యారెక్టర్ గల వ్యక్తి తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని నడపదు నన్ను అడిగితే. ఎందుకంటే ముఖ్యమంత్రి అనే వ్యక్తి అందరికీ సహృదయుడు ఉండాలి, అందరి పట్ల మంచి భావనతో ఉండాలి, కొందరికే మంచి చేస్తూ నాకు వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళని నేను ఇబ్బంది పెడతా, నాకు ఎవడైతే అగేన్స్ట్ పోతాడో వాడిని ఒత్తేస్తా అని అనడం అనేది మాత్రం చాలా ఘోరం. ఇటువంటి క్యారెక్టర్ల నుంచి ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి సహృదయమైన క్యారెక్టర్లు ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా ఆయనకు దగ్గర వాళ్ళు లేదా ఎవరైనా బంధువులు మంత్రివర్గంలో ఎవరైనా ఆయనకు దగ్గర వాళ్ళు ఆయనకు చెప్పండి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు మన చేతిలో ఉండయి, సమయానుకూలంగా మారుతుంటాయి. ఆ మారిన విధంగా మనం కూడా మారుతూ పోతే నీకేం విలువ ఉంటుంది? దయచేసి ముఖ్యమంత్రి గారు హుందాగా ఉండడం నేర్చుకోండి. మీరు మంచి పనులు చేయండి. ఇచ్చిన హామీలు అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసినా మిమ్మల్ని మెచ్చుకుంటారు. కానీ ఏమీ పూర్తి కాకుండా అన్ని అయిపోయినా అనడం ఇది కూడా అబద్ధాల క్యారెక్టర్ అంటారు. రకరకాల క్యారెక్టర్లు ఉంటాయి. ఏ క్యారెక్టర్లు మీరు పోయినా మేము గుర్తుపడతాం. దయచేసి మీరు బాగుండాలి, మీ పార్టీ బాగుండాలి, మీరు కుటుంబానికి మీ కుటుంబానికి మీరు అండగా ఉండాలని కోరుకుంటాం సార్.